శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వారిని సొంతం చేసుకుని మీ జీవితాన్ని మార్చేసినటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అండి. వెయ్యి శాతం నమ్మకంతో చేసుకోండి. ఇలా మీరు చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న వారు మీకు మీ సొంతం అవ్వాల్సిందే, మీ మాట వినాల్సిందే. మీరు వద్దన్నా సరే వారు వదిలి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోరనమాట. అంతటి అద్భుతమైనటువంటి ఏంజల్ నెంబర్ అనమాట. ఈ నెంబర్కి చాలా అంటే చాలా పవర్ ఉందన్నమాట. మనకి ఏంటంటే మనకి మంత్రాలు, బీజ మంత్రాలు ఎలాగో అమెరికా, రష్యా సైడ్ కూడా వాళ్ళకి ఏంజిల్ నెంబర్స్ కూడా అలా అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు అమెరికా, రష్యా సైడు ఇలాంటి నెంబర్స్ వాడే వారు ఎటువంటి సమస్యనైనా సరే పరిష్కరించుకుని బయటపడగలుగుతారనమాట. కాబట్టి ఆ నెంబర్ని ఈరోజు మనం కూడా తెలుసుకొని మనం ఏదైతే సమస్య కోసం బాధపడుతున్నామో ఆ యొక్క సమస్య గురించి అంటే మనం కూడా బయటపడదాము. ఈ రోజుల్లో చాలా మందికి కూడా బంధాల గురించి ఎక్కువగా సమస్యలు వస్తూ ఉన్నాయండి. అది భార్యాభర్తల బంధం కావచ్చు, లేదంటే ప్రేమికుల బంధం గురించి కావచ్చు, లేదంటే అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఏ బంధం గురించైనా కావచ్చు, ఇక ఉద్యోగం కావచ్చు, పిల్లలు మీ మాట వినకపోవడం కావచ్చు, ధన సమస్యలు కావచ్చు, ఇలా రకరకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటున్నారనమాట. మనిషి అలా అంటే ఏదైనా పని చేస్తున్నాడు, తింటున్నాడు, ఉంటున్నాడు, కానీ ఏదో ఒక సమస్యతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. కాబట్టి అటువంటి వారందరూ కూడా మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ ఈ యొక్క అంటే రాత్రి పడుకునే ముందు ప్రశాంతంగా ఉంటాం కదా, అటువంటప్పుడు ఈ యొక్క పరిహారానికి ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలండి. మీరు కోరుకున్న కోరికలనేవి తగ్గుముఖం పుడతాయన్నమాట. అంటే మీరు ఏ సమస్య కోసమైతే బాధపడుతున్నారో ఆ యొక్క సమస్యకు పరిష్కారం అనేది ఏదో ఒక విధంగా మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారం చేస్తే అంటే ఈ యొక్క ఏంజల్ నెంబర్ చెప్పుకుంటే అయిపోతుందా అని చాలామంది కూడా సందేహం రావచ్చు. ఏదైనా సరే మనకి అమ్మవారు మంత్రాలు, జపాలు, పూజలు ఎలా అయితే నమ్మకంతో చేసుకుంటున్నామో ఈ angel numbers, switch words, affirmations ఇవి కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి శక్తి కలిగి ఉన్నవేనండి. ఇవి చేసుకుని చాలామంది కూడా మంచి ఫలితాలు పొంది కూడా ఉన్నారు. అందుకే మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది. అయితే జరగని వాళ్ళైతే మాత్రం, అంటే మాకు ఏం చేసినా జరగడం లేదు, ఈ నెంబర్ చెప్తే మా యొక్క సమస్య తీరిపోతుందని చూసేవారు మాత్రం, అంటే నమ్మకం లేకుండా ఈ యొక్క వీడియో చూసేవారు మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే జరగదు అన్నవారు ఎవరైనా సరే చెయ్యకపోవడమే మంచిదనమాట. అలా చేయకుండా ఉండి మీరు బ్యాడ్ కమెంట్స్ కూడా పెట్టకండి. ఎందుకంటే చాలామంది కూడా జరిగి తీరితేనే ఇది మా వరకు వచ్చింది కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేసుకుంటేనే, నమ్మకంతో చేసుకుంటేనే జరుగుతుంది. జరగలేదంటే ఏం నష్టం లేదు కదండి. దీనికి ఒక రూపాయి కూడా ఖర్చు అనేది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేసుకోవాలన్నమాట. నమ్మకంతో ఇది నాకు జరుగుతుంది అని చేసుకుంటే నష్టమైతే కదా జరగదు కదా. వస్తే లాభం వస్తుంది, లేదంటే నష్టమేమీ జరగదు. ఒక్క రూపాయి కూడా మీకు నష్టం జరగదు. కేవలం ఈ యొక్క పరిహారం కోసం ఒక ఐదు నిమిషాలు మీ మనసుని, మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుకొని ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే సరిపోతుందన్నమాట. అలా కేటాయించి ఈ యొక్క ఏంజల్ నెంబర్ ఇప్పుడు చెప్తాను చూడండి, స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. ఆ నెంబర్ ఏంటంటే five two zero seven four one. మరొకసారి చెప్తున్నాను చూడండి, five two zero seven four one, five two zero seven four one, five two zero seven four one. ఈ యొక్క నెంబర్ని మీరు ఏం చేస్తారంటే ఈ నెంబర్ని మీ ఎడమ చేతి పైన రాసుకోవాలన్నమాట. ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరిక ఎలాంటిదైనా సరే వితిన్ డేస్లోనే మీకు తప్పకుండా తీరుతుంది. నాకైతే జరిగింది, మీ అందరికీ జరగాలని మీరు కోరుకున్న కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి. మేము కోరుకుంటున్నాము, మాకు ఈ కోరిక తీరిపోవాలంటే కాదండి. మీరు కోరుకున్న కోరిక అంటే మీరు ఇష్టపడే వ్యక్తి కోసం మీరు చేస్తున్నారనుకోండి, ఆ వ్యక్తితో మీరు ఎంత సిన్సియర్గా ఉంటున్నారనేదే ముఖ్యం. మీరు ఇష్టపడకుండా మీరు చీటికి మాటికి వాళ్ళతో గొడవలు పడి మీరు ఈ యొక్క పరిహారం చేసుకుంటే మీకు తొందరగా మీకు రిజల్ట్ రావాలంటే రాదు. మీరు ఎవరైనా సరే మీరు అంటే మీ యొక్క కోరికలో న్యాయం ఉండాలి, మీలో న్యాయం ఉండాలి, సిన్సియారిటీ ఉండాలన్నమాట. అటువంటి సిన్సియారిటీ ఉన్నప్పుడు మాత్రమే ఏ కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఉదాహరణకి చాలామంది డబ్బు కోసం బాధపడుతూ ఉంటారు. మీరు ఎటువంటి పని చేయకుండా, ఎటువంటి కష్టం పడకుండా ఈ యొక్క ఎఫ ఈ యొక్క నెంబర్ ఏంజల్ నెంబర్ పవర్ఫుల్ శక్తివంతమైన నెంబర్ కదా అని రాసేసుకుంటే సరిపోదండి. మీరు కష్టపడుతూ మీ వంతు ప్రయత్నం మీరు చేస్తూ ఉండాలి. మీ వంతు ప్రయత్నం మీరు చేసుకుని రాత్రి పడుకునేటప్పుడు ఒక ఐదు నిమిషాలు కేటాయించి ఈ యొక్క ఏంజల్ నెంబర్ని మీ ఎడమ చేతి పైన కనుక రాసుకుని మీరు చెప్పుకుంటూ ఉన్నట్లయితే మేము కోరుకున్న అంటే ఏదైనా ఇప్పుడు మాకు డబ్బు కావాలి, మాకు జరిగిపోయింది అని యూనివర్స్కి చెప్పుకోవాలన్నమాట మనస్ఫూర్తిగా. లేదంటే మేము కోరుకున్న బంధంతో సంతోషంగా ఉన్నాము, వారితో ఎప్పట్లాగే ఆనందంగా ఉన్నామని ఊహించుకుంటూ మీ మనసులో మీరు ఊహించుకుంటూ సంతోషంగా మీ ఫేస్ అనేది కనిపించాలి. అలా చేసుకుని ఈ యొక్క పరిహారం చేసుకుంటే మీకు చాలా అంటే చాలా అద్భుతంగా ఫలిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.